మునేరు వరద ప్రాంత ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలకు ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి బట్టి ఇక్కడ క్యాంప్ చేయడం జరిగింది తీవ్రమైనటువంటి జ్వరాలతో రకరకాల జబ్బులతో బాధపడుతున్నారు వాటి ఇద్దరు కొనుపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కొంత సహాయం చేయాలని చెప్పి మేము ఖమ్మం జిల్లా మెడికల్ అండ్ హెల్త్ సెంటర్ అసోసియేషన్ తరఫున ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాం ప్రముఖమైనటువంటి డాక్టర్లతో వైద్యం చేయించి టెస్ట్ కూడా చేయించి వాళ్ళకు ఉచితంగా మందులు ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ కార్యక్రమం సాయంత్రం వరకు జరుగుతుంది ఎంతమంది వచ్చినా వాళ్ళందరూ కూడా ఒక నెల రోజుల వరకు ఉచితంగా మందులు ఇస్తామని జరిగింది మా యొక్క కమ్మల్ కెమిస్ట్రీ అనేటువంటి అసోసియేషన్ ఉమ్మడిగా ఈ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది ఈ మున్నేరు వరదాబాద్ కోసం ఇంతకుముందు కూడా మేము మా కెమిస్ట్ అసోసియేషన్ ద్వారా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది కమిటీ స్పందించి అదేవిధంగా ఈరోజు కూడా ఈ యొక్క హెల్త్ మెగా హెల్త్ క్యాంప్ని ఇక్కడ ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది దీన్ని ఈరోజు పొద్దున మార్నింగ్ ఏడు గంటలు స్టార్ట్ చేసాం ఈవినింగ్ ఆరు గంటల వరకు ఉచిత మందులు టెస్టులు అన్ని చేపించి నెల వరకు వరకు మందులు ఇచ్చే ఫ్రీ ఫ్రీ డెలివరీగా త్రీ మందులు సప్లై చేయడానికి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రాయరావు గారు మరి జిల్లా సెక్రటరీ ఆయుపల్ గారు మరి ఖమ్మం టౌన్ కెమిస్ట్రగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ పార్పల్ రమేష్ గారు సెక్రటరీగా నాగరావు గారు ಮರೀಕ ಯೂನಿಟ್ ಸಭ್ಯುಲು ಮೌನ್ ಬಾದ್ಯುಲು ಜಿಲ್ಲಾ ವಾದ್ಯುಲು అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా వంతుగా సాయం చేయాలని ఆలోచించారు ఈ వరదలు రావడం వల్ల మట్టి పేరు పోయి వస్తాయి కాబట్టి వాటికి వాటికి దానికి కానీ నవ్వులు జ్వరాలు తర్వాత షుగర్ పేషెంట్లు వాళ్ళకి షుగర్ టెస్ట్ వాళ్ళన్నిటి మందులు మందులు ఎంతమంది వస్తారు దాదాపు ఐదు వందల మంది వచ్చారు ఇంకా చేస్తున్నారు అందరికీ కూడా నెల నెల రోజులు పక్కన ఖచ్చితంగా ఇది చేయడం కోసం నేను మా అసోసియేషన్ అందులో షాపుల అసోసియేషన్ నుంచి స్పాన్సర్ చేసి వాళ్ళు సేవ చేయడం క్యాంప్ వన్ డే క్యాంప్ వన్ డే క్యాంపు எந்தமாதிரி அந்தமாதிரி அந்த மது பயணம் மது மூலி தக்கேஷி தான் மேம் டிஸ்டிரபியூட்டர் அது ஹோல்சேல் ஷாப்பு அந்த இப்படே மொழி கூட அப்படி பரிசோதனை சப்ளை அது எந்த ஓர்ட்டு கோசிங்க கேம்ப்ல பெட்டி அல கேம் பெட்டி ஒரு மந்திக்காது மாதிரி மாற்றம் மிகவும் மாதிரி தாதாபது எந்த மது டாக்டர் వాళ్ళు ఎండీ నలుగురు ఎండీలు ఇద్దరు ఐడియాటిస్టర్స్ ఆర్టిస్టర్స్ అందరూ కూడా వాళ్ళు వాళ్ళు సహకరించుకోవడం చేసిన వాళ్ళు పవన్ బాడీ నెంబర్కి ఖమ్మం జిల్లా కెమెస్ట్రీ రెడిస్ అసోసియేషన్ నుంచి కాలేజీ ప్రాగారంలో ఈ మున్నేరు వరద వరదపాత ప్రజలకి అందరికి కూడా ఇక్కడ వైజ వైజాన్ వైజాగ్ డాక్టర్ల చేత అందించి వాళ్ళకి షుగర్ పరీక్షలు కూడా చేసి ఒక నెల మంది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఈ వరద వరద వరదలు వచ్చినప్పుడు కూడా అన్నదాన కార్యక్రమం కూడా మా అసోసియేషన్ తరఫు నుంచి ఇదే మున్నేరులో బొక్కలగడ్డలో ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఈ ఈ హెల్త్ క్యాంపు ఈరోజు ఈరోజు ఒక్కరోజు కాదు వచ్చే ఇంకొక ఇంకొక హెల్త్ క్యాంపు ఇంకో ఇంకొక హెల్త్ క్యాంప్ కూడా చేయడానికి మేము ప్రిపేర్ అవుతున్నాం అది ఎక్కడ అనేది ఈ వరద ప్రాంత ఈ ఇదే ఏరియాలో మున్నేరు వరద వరదలో వచ్చిన వాళ్ళకి ఇప్పుడు అర్జెంటుగా నాయబాబ్ స్కూల్లో పెట్టాము ఆ తర్వాత మళ్ళీ వేరే చోట పెట్టడానికి కూడా ప్లాన్ చేసుకుంటున్నాం మా కెమిస్ట్రీ గెస్ట్ ఎప్పుడూ సరే ఈ ఖమ్మం పట్టణ ప్రాంతంలో ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నా కష్టం ఉన్నా అన్ని రకాలుగా మేము కరోనా టైంలో కూడా మా అసోషన్ వాళ్ళు చాలా చాలా ఓవర్ స్టాగిలు కానివ్వండి చాలా మందికి భోజనాల ఏర్పాట్లు కానీ చాలా సేవా కార్యక్రమాలు చేశాం అదే అదే పరిధిగా ఈరోజు ఇంట్లో కూడా ఈ ఈ మున్నేరు వరద వారి వైద్య వైద్య సాధనం కోసం అందరూ మా టౌన్ బాడీ టౌన్ బాడీ కానీ జిల్లా బాడీ కానీ మా అధ్యక్షులు సెక్రటరీ అందరూ కూడా ఇక అందరూ చాలా వర్క్ చేసుకుంటూ స్వయంగా మేమే మందులు ఇచ్చుకుంటూ డాక్టర్ చేత మేము అందరికీ పది మంది డాక్టర్లు పెట్టాము ఇక్కడ అందరి అన్ని క్వాలిఫైడ్ డాక్టర్లు అన్వసర డాక్టర్లతో పర పరీక్ష పరీక్షలు కూడా చేయించి వాళ్ళకి కావాల్సిన మాధ్యమంతో ఏర్పాటు జరిగింది కావున నేనేమో నేను మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే ఇదే ఈ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మీరు ఈ ఈ అవసరమైతే వెంటనే వెంటనే దీన్ని ఏమైనా మీరు ఇక్కడ ఇక్కడ ఉన్న అందరికీ అందరి నాయకులకి అందరి నాయకులకి అందరూ ప్రజలకి తెలియ తెలియపరిస్తే ఇంకా తొందరగా హెల్త్ క్యాంపులో ఇంకా ఎక్కువ ప్రజలు దీన్ని సదువేయంగా నిర్మించుకుందని